మనందరమే టిడిపి కార్యకర్తల మాదిరిగా దోచుకు తిండుంటే, ప్రజలకు మోసం చేస్తుంటే ఈవేళ మనందరం ఈ గ్రామాల్లో గౌరవంగా ఉండగలుగుతామా అని అడుగుతున్నాను నేను. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కార్యకర్త ఈనాడు మనం ఉన్నంత గౌరవంగా సమాజంలో లేడన్న విషయం నీ హృదయానికి అడుగు, నీకు తెలుస్తుందని నేను మనవి చేస్తున్నాను. ఇతరులు చెప్పే మాటలు మీరు నమ్మొద్దు. రాజకీయాలు అనేవి ఈ సమాజంలో ఉండేటువంటి అనేక రుగ్మతలకి పరిష్కారం కావాలే తప్ప ఒక నిందించేటువంటి స్థితికి ఆ పార్టీ కానీ కార్యకర్తలు కానీ దిగజారే స్థితి ఏ రాజకీయ పార్టీ ఇవ్వకూడదన్నది మన సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్నే మనం ఈనాడు అవలంబించినాం. అందుకే మనందరికీ ఈనాడు గౌరవం ఉందని మనం చేస్తున్నాం. ఇంకొక విషయం మీకు ముగించమని చెప్తాను. అందరూ ఎంతో కొంత వెల్ఫేర్ స్కీమ్స్ పంచారు. కానీ వెల్ఫేర్ స్కీమ్ అందుకున్నటువంటి అర్హులు తనకు కులబలం లేదని, మతబలం లేదని, కండబలం లేదని, డబ్బు లేదని, నా వాడు ఎన్నికైన ప్రజాప్రతినిధి లేడని, నాకు సంబంధించిన అధికారం అధికారాలు లేవని బితుకు బితుకుమనే బతికారు ఇంతకాలం. ఒక్క వైఎస్ఆర్ పార్టీలోనే ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అందుకుంటున్నటువంటి పేదవాళ్ళు ఎవ్వరికీ తల వంచకుండా, ఎవరికీ భయపడకుండా ఆత్మవిశ్వాసంతో తలెత్తుకునేటట్టుగా ప్రభుత్వం ఇచ్చే పథకాల్ని దర్జాగా అందుకునేటువంటి వ్యవస్థ తెచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇవన్నీ అనేక విజయాలు దీని వెనుకున్నాయి. మనం ఈనాడు స్థాపించినటువంటి, మనం ఎస్టాబ్లిష్ చేసినటువంటి అనేక